తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన మెసేజీ సదాచారం వైజ్ఞానిక విలువలు వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. తరువాయి భాగం. పూజా విధిలో ప్రదక్షిణం చేశాక నమస్కారం చేయటం కర్తవ్యం. అది సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. స్త్రీలైతే పంచాంగ నమస్కారం మాత్రమే చెయ్యాలి. నవవిధ భక్తులలో వందనం అని చెప్పబడే ఆరో భక్తి నమస్కారం. అక్రూర స్వభివందనే అని నమస్కార భక్తి ద్వారా జన్మను చరితార్థం చేసుకున్నవాడు అక్రూరుడు. నమనము అంటే వంగటం, వినమితగాత్రుడవటం. నమస్కారమునకు అర్థం త్వత్తోహం అపకృష్ట మత్తస్త్వం ఉత్కృష్ట అని అంటే నేను నీకంటే తక్కువ వాడను, నీవు నాకంటే గొప్పవాడవు అని భావం. ఈ నమస్కారం 6 విధాలుగా చెప్పబడింది. మొదటిది సంపుటి నమస్కారం, చేతులు జోడించి హృదయమును పెట్టుకుని చేయటం. సమస్తిష్క నమస్కారం, చేతులు జోడించి శిరస్సును వంచి వంగి చేయటం. ప్రహ్వాంగ నమస్కారం, దేహం వంచి హృదయమున చేతులు జోడించి చేయటం. పంచాంగ నమస్కారం, ఇది స్త్రీలు ఆచరింపవలసినది. కాళ్ళు, చేతులు, శిరస్సు మాత్రమే నేలకు ఆనించాలి. సాష్టాంగ నమస్కారం పురుషులు పూజానంతరం చేయవలసినది. ఈ నమస్కారం విధానాన్ని శాస్త్రం ఇలా తెలిపింది. ఉరసా శిరసా దృష్ట్యా వచసా మనసా తథా పదాభ్యాం కరాభ్యాం జానుభ్యాం ప్రణామోష్టంగ ఉచ్యతే. అనగా వక్షస్థలము, శిరస్సు, దృష్టి, వాక్కు, మనసు, పాదాలు, చేతులు, మోకాళ్ళు అనే 8 అవయవాలతో చేసేది సాష్టాంగ నమస్కారం. ఈ నమస్కారం గొప్పది. ఇందు జానుభ్యాం అనే దానికి బదులు కర్ణాభ్యాం అనే పాఠం ఉన్నది.
అందుకే కొందరు తల ప్రక్కకు పెట్టి చెవులు నేల కానిస్తారు. ఇలా సరిగా నమస్కరించటం ద్వారా 100 యజ్ఞాలు చేసిన ఫలితం పొందుతామని శాస్త్రాలలో తెలుపబడింది. ఇది మంచి వ్యాయామం కూడా. దీనిలో శవాసన, భుజంగాసన, అధోముఖ శ్వాసాసనాలు ఇమిడి ఉన్నాయి. శవాసనం వల్ల శరీరావయవాలన్నిటికీ విశ్రాంతి లభిస్తుంది. భుజంగాసనం వల్ల వీపు నొప్పి పోతుంది, మలబద్ధకం తొలగుతుంది, థైరాయిడు అవి పోతాయి. అధోముఖ శ్వాసాసనం వల్ల పొత్తికడుపులో అవయవాలన్నింటికీ మంచిది. ప్రదక్షిణ నమస్కారం. ప్రదక్షిణం చేస్తూ చేతులు జోడించటం. చేతి వేళ్ళు 5 కర్మేంద్రియాలకు, 5 జ్ఞానేంద్రియాలకు ప్రతీకలు. వానిని ఏకం చేసి మనస్సు నిలిపి శిరస్సు లేదా హృదయాన ఉంచటం నమస్కారం. అంతే తప్ప ఒంటి చేత్తో నమస్కారం చేయరాదు. ఆయుధధారులు కావున మిలిటరీ వారు, పోలీసులు అదేవిధంగా ఒక క్రమశిక్షణా విధానాన్ని రూపొందించుకున్న రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్, స్కౌట్ వంటి సంస్థల వారు ఒంటి చేతితో నమస్కరించటంలో దోషం లేదు. నిత్యము తల్లిదండ్రులకు నమస్కరించే వారి జన్మ ధన్యముగా తెలపబడింది. నిత్యాగ్నిహోత్రి, నిరతాన్నదాత, వేదాంతి, సహస్రమాస జీవి, నిత్యోపవాసి అనగా ఏకాదశులందు ఉపవసించేవారు, పతివ్రతలు, ఈ ఆరుగురు తనకు వందనీయులని రాముడు తెలియజేశాడు. అశుచి అయి కానీ దేవ పితృకార్యాలు చేస్తూ కానీ నమస్కరింపరాదని శంఖుని మాట. పుత్రుడు, శిష్యుడు ఎంత గొప్పవారైనా వారికి నమస్కారం చెయ్యరాదు. జప హోమాదులు చేస్తూ ఉన్నవారికి నమస్కారం చేయకూడదు. అలా చేస్తే వారి ఏకాగ్రతకు భంగకరం. అంతేకాదు, వారు ప్రతి నమస్కారం చేయటానికి కానీ దీవించటానికి కానీ అది సమయం కాదు. కొత్తవానికి, చిన్నవానికి, అల్పునకు నమస్కారం చెయ్యరాదు. పిచ్చివానికి, మూర్ఖునికి, జూదరికి, పరిగెత్తుతున్నవానికి నమస్కరింపకూడదని లిఖితుడు చెప్పాడు. మేలు మరిచేవానికి, అతి కోపశీలికి, జారిణికి, ముట్టుతకు, పురిటాలికి నమస్కరింపకూడదు. మన నమస్కార విధానాన్ని అనుసరిస్తూ బరాక్ ఒబామా అమెరికా అధ్యక్షుడిగా ఉన్న కాలంలో తన చైనా పర్యటనలో తన చేతులు రెండూ జోడించి అందరికీ నమస్కరించాడు. అలా ఎందుకు చేస్తున్నాడో ఆయన తన ట్విట్టర్లో వివరిస్తూ, గతంలో నేను నా భార్య భారతదేశం పర్యటించి తిరిగి అమెరికాకు వెళ్తున్నప్పుడు విమానం ద్వారా వీడ్కోలు పలికిన వారందరికీ మేమిద్దరము చేతులు జోడించి నమస్కరించాం. ఆ ఫోటో నాకు బాగా నచ్చింది. భారతీయులు చేతులు జోడించి ఎందుకు నమస్కరిస్తారో ఆలోచించాను. భారతీయులు చేతులు జోడించి నమస్కారం, నమస్తే, వణక్కం అని వివిధ భాషలలో సంబోధిస్తారు.
ఇలా చెప్పటం వల్ల ఇతరుల పట్ల మనకున్న గౌరవం, నమ్రత, వినయము ప్రతిబింబిస్తాయి. భారతీయులకున్న ఈ మంచి లక్షణం కరచాలమనే అలవాటుని నెట్టివేసి త్వరలో విశ్వవ్యాప్తమవుతుంది. యోగా తరువాత భారతీయులు ఈ ప్రపంచానికి ఇచ్చిన రెండవ అమూల్య కానుక ఇది. కరచాలనం అంటే షేక్ హ్యాండ్. ఈ ప్రపంచానికి ఎప్పుడు అలవాటయిందో తెలియదు. దానివల్ల అనేక రోగాలు ఒకరి నుండి మరొకరికి వ్యాప్తి చెందుతాయి. అమెరికాలోని అనేక హాస్పిటళ్లు ఇప్పటికే కరచాలనాన్ని బహిష్కరించాయి. అమెరికన్ జర్నల్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనే మ్యాగజైన్ కరచాలనం అత్యంత అనారోగ్యకరం అన్న ఒక వ్యాసం జూలై 2014న ప్రచురించింది. పెద్దలకు నమస్కరించే వానికి ఆయురారోగ్య యశోధనాలు చేకూరుతాయి. దంతధావనం, శౌచక్రియ, దేవ పూజ సమయాలలో, ప్రయాణంలో పరిగెత్తుతున్నప్పుడు నమస్కారం చేయకూడదు. సమిధలు, దర్భలు, పుష్పాలు తెచ్చేవానికి నమస్కారం చేయకూడదు. అలా వాటిని తెచ్చే వ్యక్తి నమస్కారం చేస్తే అవి నిర్మాల్యం అయిపోతాయి. ప్రదక్షిణ నమస్కారాల అనంతరం ఛత్ర చామర ఛత్రాచామర ఉపచారాలు చేసి యస్య స్మృత్యాచ అనే శ్లోకాలు చెప్పి అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అని చేతిలో అక్షింతలు, నీరు అంటే ఈ నీరు భార్య వేయాలి, వేసుకుని నీరు వేసుకుని నీటిని పళ్ళెంలో వదిలి అక్షతలను దేవుని పాదాల వద్ద వేసి వాటిని తీసి తన శిరస్సున ధరించాలి. సశేషం.